Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు ఎండుమిరపకాయలు టమాటాలతో ఇలా పచ్చడి చేసి తింటే నోటికి పుల్లగా కారంగా టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఎండుమిరపకాయలు టమాటా పచ్చడిని తయారు చేసుకోవడం చాలా ఈజీ. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎండుమిరపకాయలు టమాటా పచ్చడిని తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ టమాటాలను తీసుకున్నానండి. టమాటాలను తీసుకునేటప్పుడు బాగా పండిన టమాటాలను తీసుకోండి. పచ్చడి చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాకుతో టమాటా తొడిమ భాగాన్ని కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని పక్కన పెట్టి కారానికి సరిపడా ఎండుమిరపకాయల్ని తీసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి ఎండుమిరపకాయల్ని తీసుకోండి. పచ్చడిని తయారు చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఎండుమిరపకాయలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, టమాటా ముక్కల్ని వేసి పచ్చడిని మెత్తని పేస్ట్ లాగా కాకుండా మధ్య మధ్యలో టమాటా ముక్కలు ఉండేటట్లుగా పచ్చడిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పచ్చడి అనేది ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని ప్యూరీలాగా కాకుండా ఇలా పచ్చడిని మిక్సీ పట్టుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని పక్కన పెట్టి పచ్చడి కోసం తాలింపుని తయారు చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో 5 స్పూన్ల ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలను వేసి తాలింపును మాడిపోకుండా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత ఇందులో దంచిన వెల్లుల్లి, కరివేపాకును వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టిన పచ్చడిని తాలింపులో వేసి తాలింపంతా కలిసేటట్లు పచ్చడిని కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చడి అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పచ్చడిలో నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు పచ్చడిని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నామంటే వారం 10 రోజుల వరకు పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటుంది.
చూడండి, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.